హే ఆల్, పిల్లలు బాగా నిద్రపోవాలనేసి ఇది కొనుక్కున్నాము. నిద్రకి అంబ్రెల్లాకి సంబంధం ఏంటి అని అనుకుంటారు. ఏంటంటే ఇక్కడ వర్షం ఎక్కువ పడుతుంది. మేము వాకింగ్కి వెళ్ళాలి అన్నప్పుడే వర్షం పడుతుంది అనమాట. పిల్లలు వచ్చి ఈవినింగ్ టైము కొంచెం బయట నడవకపోతే నైట్ సరిగ్గా నిద్రపోరు. ఒకవేళ టైంకి నిద్రపోయినా కూడా మధ్య మధ్యలో వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, లేదా ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచేస్తూ ఉంటారు. అందుకనేసి పెద్దగా అంబ్రెల్లా తీసుకుందాము. ఇది తీసుకెళ్ళేటప్పుడు వర్షం కంటిన్యూ కూడా పడదు, ఊరికి కొంచెం మనల్ని భయపెట్టే పడినట్లుగా పడుతుంది అనమాట. ఇంకా అందుకని అంబ్రెల్లా తీసుకున్నాం. ఇది బాగా పెద్దదిగా ఉంది. చిన్నవి ఏంటంటే ఎవరైనా ఇద్దరే సరిపోతారు, నాకు సీరియస్ సైరస్కి సరిపోవట్లేదు, అందుకనేసి ఇలా పెద్దది తీసుకున్నాము. ఇదైతే చాలా బాగుంది. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ వచ్చి సూర్య సెలెక్ట్ చేసింది. ఇది ఫస్ట్ నాకు వద్దు అని చెప్పాను అనమాట, నాకు బాగుండదేమో అనేసి. యాక్చువల్లీ చాలా బాగుంది, చాలా మంచి గ్రాండ్ లుక్ ఉంది. దీని దుప్పట్టా అయితే ఫుల్ థ్రెడ్ వర్క్, చాలా బాగుందనమాట. అంటే నాలాగా లేజీగా ఉండి ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ చేయాలి అన్నప్పుడు అంతగా రెడీ అవ్వడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవచ్చు. ఇవి గ్రాండ్గా రిచ్ లుక్గా ఉన్నాయి అండ్ లైట్ వెయిట్గా కూడా.